Hey guys, welcome back to the channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రస్తుతానికి, అందుకే మా పొలాలన్నీ చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది లక్క చెట్టు అంటాము. ఇది కోఇన్సిడెన్స్ ఏమో తెలియదు కానీ మా ఇంటి దగ్గర కూడా ఇదే ఉంది. ఈ చెట్టు కిందే మా ఆవులు కట్టేస్తూ ఉంటాము. పొలం దగ్గర వెళ్ళే అంటే పొలంకి మా ఇంటికి మధ్యలో ఉంటుందన్నమాట ఈ ప్లేసు. ఇక్కడ కూడా ఈ చెట్టు కిందనే మా ఆవులు అయితే ఉంటాయి. మంచిగా గాలి వస్తుంది, నీడ కూడా ఉంటుంది. పొలం చాలా దగ్గరలో ఉంటుంది. మా ఇంటి నుంచి ఒక 500 మీటర్స్ కన్నా తక్కువే ఉంటుంది డిస్టెన్స్, ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. సో ఈవినింగ్ అనమాట నేను వెళ్తున్నది. ఒక 5 o'clock అలా వెళ్ళాను. మా అమ్మ 4కి వెళ్ళింది. మా అమ్మ ఐడియా అనమాట ఇది, పొలం దగ్గరికి రా, వీడియోస్ అన్నీ తీసి, అంటే పొలం చుట్టుపక్కల ఉన్నవన్నీ తీసి పెద్ద యూట్యూబ్లో అని చెప్పింది. యాక్చువల్గా ఎందుకు అలా చెప్పిందంటే నేను వేరే కంటెంట్ ప్లాన్ చేసుకున్నాను మా అమ్మ నాన్నతో. ఇది మండే తీసిన వ్లాగ్ అనమాట. మండే మా నాన్న ఇంట్లో ఉంటారు కదా, సో వాళ్ళు మ్యారేజ్ ముందు అంటే పెళ్ళి వాళ్ళది అది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా కాకుండా అది లవ్ కమ్ అరేంజ్ అనుకోవచ్చు. సో ఆ స్టోరీ చెప్తే బాగుంటుంది అని ప్లాన్ చేశాను, కానీ మా నాన్న మొహమాటమో సిగ్గో ఏమో తెలియదు కానీ మా నాన్న అయితే ఒప్పుకోలేదన్నమాట. ఇంకా సరేలేని ఇప్పుడు మా పొలం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నా. మీకు అక్కడ ఒక వేప చెట్టు కనిపిస్తుంది కదా, అది మా పొలమే అనమాట. వెళ్ళే దారిలో రైట్ సైడ్ జామ చెట్లు, మొక్కజొన్న సప్ప, ఇంకా టెంకాయ చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చూడండి టమోటా వేశారనమాట. ఈ ఓనర్స్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా టమోటా పీకడం ఇప్పుడిప్పుడు ఫస్ట్ కోత అనమాట. కాయలు అయితే చాలా మంచి సైజు ఉంది, అంతా బాగుంది. ఇంకా ఇద్దరు టమోటా చెట్లను అయితే నేను ఇద్దరు ఓనర్స్ని అయితే మీకు చూపిస్తాను చూడండి. వాళ్ళు చెప్పే మాటలు కూడా మీకు వింటే అర్థమవుతుంది టమోటా వేసే వాళ్ళు ఎంత రిస్క్ చేసి మరీ వేస్తూ ఉంటారని చెప్పి. ఇంకా మా నాన్న ఇంకా భాస్కర్ అన్న పొలం దగ్గర పైప్ లైన్ ఉంటుంది కదా వాటర్ వచ్చేది, అది కొంచెం రిపేర్ అయితే దాన్ని రిపేర్ చేయడానికైతే అంటే దాన్ని సెట్ చేయడానికైతే వచ్చారనమాట. మా అమ్మ ఏమో ఆ వేప చెట్టు కిందే మొక్కజొన్న సప్ప అయితే కోస్తూ ఉంది. మా అమ్మ దగ్గరికి వెళ్ళడానికి నేను నార్మల్గా ఈ గెనంలో నడవడానికే కష్టపడుతున్నా. కాకపోతే మా అమ్మ నెత్తిన గడ్డి మోపులు పెట్టుకొని ఎంత స్పీడ్గా నడుస్తూ ఉంటుందో ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ చెట్టుకు ఒక స్పెషాలిటీ ఉంది గైస్. నేను చిన్నగా ఉన్నప్పుడు నా హైట్ ఉండేది, అంటే చిన్నగా ఉండేది. ఇప్పుడు నాతో పాటు అది కూడా చాలా పెద్దది అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వంక, అంటే రైట్ సైడ్ బైపాస్ నుంచి ఇంకా లాస్ట్ టౌన్ వరకు ఈ వంక అయితే ఉంటుందన్నమాట. ముందు కాలంలో వాటర్ అక్కడే వచ్చేవన్నమాట, వాటర్ అక్కడి నుంచి తీసుకునేవాళ్ళు. నేను జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ రైట్ సైడ్ బైపాస్లో వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. ఒకవైపు వెహికల్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి, ఇంకొక వైపు చిన్న చిన్న పక్షులు గువ్వలు అవన్నీ కూడా చెట్లలో ఉంటాయి కదా, మంచి మంచి సౌండ్స్ చేస్తూ ఉంటాయి. నేను నెక్స్ట్ కొంచెం సేపు తర్వాత ఆ సౌండ్స్ కూడా రికార్డ్ చేశాను, కానీ అది అంత క్లారిటీగా రాలేదు, అవి దూరంగా ఉంటాయి కదా అందుకని. మా అమ్మ ఏమో అది చూపి ఇది చూపి అని చెప్పి నాకు చెప్తూ ఉండింది. అటుపక్క వెళ్ళి వీడియో తీసుకో, మన రూమ్ అంటే మోటార్ పెట్టే ఒక రూమ్ ఉంటుంది కదా, అది ఇది అన్నీ మొత్తం వీడియో తీ అని చెప్తూ ఉండింది. ఇంకా ఇటుపక్క నేను మా ఊరు బసినకొండ అని చెప్తూ ఉంటాను కదా, ఆ కొండ ఇదే అనమాట. ఇంతకు ముందు వీడియోస్ కూడా నేను రికార్డ్ చేసి పోస్ట్ చేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నా, చూడని వాళ్ళు ఉంటే చూస్తారని. లాస్ట్ సీజన్లో వరి వేసిన వాళ్ళు ఎండబెడతారు కదా గడ్డి, ఆ వాము కూడా ఇక్కడే వేశారు. మీకు వాటర్ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఆ వంకలో దిగి వెళ్ళి చూసిండొచ్చు, కానీ నాకు భయం వేసింది జారి పడిపోతానేమో అని, అందుకే ఆ వాటర్ని నేను ఇలా జూమ్ చేసి చూపించాను. ఇంకా ఈ వేప చెట్టు ఏమో సమ్మర్ కదా, మొత్తం ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి. మాకున్నది రెండు ఆవులే కదా గైస్, కానీ మా అమ్మ ఎంత గడ్డికి వస్తుంది చూడండి. మా ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు, ధన ఆవుల్ని బాగా చూసుకుంటుంది, చాలా గడ్డి పెడుతూ ఉంటుంది అని. అంటే ఇది పొగడితే అనమాట, అంటే వాటికి కడుపు నిండా పెడుతూ ఉంటుంది. మా అమ్మ ఎంత కోఆపరేట్ చేస్తుందో చూడండి. వీడియో ఫోటో ఏమి అడిగినా కూడా వద్దు అనకుండా అసలు చాలా ఓపికగా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నా తమ్ముడు మా అమ్మ ఇద్దరు బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు పక్షుల సౌండ్ మీరు కూడా వినండి.
ధన లేసి హాయ్ చెప్పు, లేసి హాయ్ చెప్పు.
దీన్ని ఇట్లే చేసుకొని.
మొత్తానికి భాస్కర్ అన్న మా డాడీ అయితే గేట్ వాల్ అంటే రిపేర్ ఉండింది, అదైతే ఫిక్స్ చేసేసారు. ఈ ట్రాక్టర్ కూడా భాస్కర్ అన్నదే అనుకుంటా. సో నేను చెప్పాను కదా మోటార్ పెట్టడానికి ఒక చిన్న రూమ్ ఉందని, ఇదే అనమాట మోటార్ రూము. సో ఇదంతా కూడా వీడియో తీసుకున్నాను మీకు చూపించడానికే. ఇది ఏముంది అనుకోవచ్చు, జస్ట్ ఊరికే అలా ఒక మెమరీ లాగా అన్ని వీడియోస్ అయితే తీసుకున్నా. ఇది మా పెద్దమ్మ వాళ్ళది అరటి చెట్టు ఉంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా టమోటా ఓనర్స్ని చూపిస్తా అని చెప్పి, ఇప్పుడు మీరు చూస్తున్న టమోటా చెట్ల
ఇంతకుముందు చేసింటివా టమాటా?
లేదమ్మా, అప్పుడు చేస్తాను మా నాయన ఉన్నప్పుడు.
ఓనరు అన్నే అనమాట.
మా నాయన.
ఇట్లా చూడు ఒకసారి, మా వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
<laughs> ఎక్కలేదు.
ఉండదమ్మా, దాని అమ్మా.
ఎన్ని అవుతాయి అనుకుంటున్నావు?
ఓ 30 అయితే.
ఎంత పోతుంది నా టమోటా ఇప్పుడు?
ఎంత 150, 170, 180 అమ్మా.
200 దాటింది అంటున్నా, 270 అట్లా.
ఒక్కో దినం అట్ట పోతుంది, ఒక్కో దినం డౌన్ అవుతుంది.
ఈరోజు 2 రోజుల నుంచి పెరిగింది అని భాస్కర్ అన్న చెప్పా.
అదే.
భాస్కర్ అన్న టమోటాలు కూడా పెడతాను. మీకుందా నా ఆండ్రాయిడ్ ఫోను? పెద్ద ఫోన్ ఉందా?
ఉండదమ్మా.
కష్టం ఎక్కువ అవుతుందిలే ఎండకి, చాలా సన్నగా అయిపోయినావు.
ఎలా సన్నగా వస్తున్నాయే?
ఆడ పోతాను అన్నీ.
ఆడపోతున్నాయన్నా? ఆడ ఆఫ్ చేస్తే ఈడ ఫుల్గా వస్తాయా? ఎన్ని ఇంచులు వస్తాయినా మామూలుగా ఒకే చోట వదిలితే?
2 ఇంచులు వస్తాయి.
ఆ?
2.
2 ఇంచులు సరిపోతాయి కదా ఒక ఎకరాకి అట్లా. చెప్పు భాస్కర్ అన్న, ఎన్ని కుంటలు వేస్తున్నావు? ఎన్ని టమోటా నారు నాటినావు? ఎన్ని కుంటలు భాస్కర్ అన్న?
15 కుంటలు.
గట్టిగా చెప్పు.
15 కుంటలు.
ఎంత మొలక పట్టింది?
3500 మొలక.
బాగున్నాయి. నీ హైట్ వచ్చేసినాక చెట్లు.
నా హైట్ ఉన్నాయి. కాయలు ఎర్రకాయలు పడుతున్నాయి. రేట్లు లేవు.
రేట్లు వస్తాయిలేనా?
వస్తాయి.
ఇప్పుడు నేను ఇప్పుడు ఆయనతో కూడా మాట్లాడితే మనం పక్కన చేస్తానులా, ఆయన తక్కువ ఉన్నాయి అని చెప్పా. పెరిగినాయి నేను భాస్కర్ చెప్పినాడు అని చెప్తే. ఈరోజు ఎంత రేటు?
ఈరోజు 220, 180.
అట్లున్నాయా? మనకాయ పెద్దగా ఉంది కదా, 250 పోదు?
ఇవి పోతాయి.
పోతాయి కదా.
పోతాయి.
హైట్ కూడా ఎంత హైట్ నా కట్టి?
ఇంకా అక్కడ పోతే కనపడింది మేడ.
నీ హైట్ ఉంది నిజంగానే. చంద్రి ఎక్క ఉండింటే బాగుండు. ఆడిద్దరు ఉండ్రి. కాయ చూపిద్దాం. కొంచెం కింద వాడినట్టుంది, అంతేనా ఇవి?
అవి అది ఆకులు కింద ఆకులు అంతే. కాయలు అట్లా అట్లా అక్కడ చూడు బాగా ఉన్నాయి.
ఈడ కూడా కాయలు బాగా ఉన్నాయి. ఈడైతే ఎర్రగా అయింది కాయ.
సైజు.
సైజు బాగుంది నా. రేట్ వచ్చేస్తే 2 ఏళ్ళ ముందు చేసినప్పుడు నువ్వు కొంచెం లాస్ అయిపోతావు కదా.
బాగా రూపాయి కానీ లేవులే.
టమాటా వస్తే ఫుల్ ప్రాఫిట్, లేదంటే లాస్. ఏం చేయలేం, జాక్ పాట్ అంటే.
అట్లా పోయి చూడు ఇంకా కొంచెం.
ఇదేం చెట్నా?
పదే సొరసెట్టు.
సొరకాయ. నాకు సొరకాయ జ్యూస్ అంటే ఇష్టం.
ఇట్లా లోపల పోతే కాయలు బాగా కనబడతాయి.
టమోటా వేయడము నీకు లక్కీనా లేకపోతే?
ఏం లక్కీనో ఏమో.
<laughs> ఒకసారి కొంచెం పెద్ద దెబ్బ తగిలింది. ఈసారి నీకు ప్రాఫిట్స్ వస్తాయిలేనా? ఇది ఇంకా ఒక చెట్లు కూడా ఉంది కదా, ఇంకా ఇది కాకుండా యాడుంది అది?
వస్తే మేలు. ఇంకా వెనకాదు నువ్వు ఆడ
దూరమా? అయితే నెక్స్ట్ టైం తీద్దాం.
వెనకదను ఉంది.
ఎంత ఖర్చు అయింటుంది అందాస్ ఇప్పటికి?
దగ్గర దగ్గర రెండు అయిపోయింది.
2 లక్షలా? వస్తే 5-6 లక్షలు రాళ్ళ.
ఇక్కడ ఇక్కడ బాగుండదు. పెరిగినట్టు పెరిగిందా?
గొల్లపల్లి అమ్ములు అమ్మి వాళ్ళు పెడతారు కదా, అవి కూడా ఇంత ఇంకా డార్క్ గ్రీన్ అవి.
ఇది కూడా
కానీ ఇవి కూడా బాగున్నాయి. వాళ్ళ మడి భూమి అట్లాంటిది, ఎర్రమన్ను అంటారే.
ఒక్క దాంట్లోనే ఇట్లా వచ్చినాయంటే ఇంకా మనకు లెక్క.
చాలా బ్లాక్గా ఉంటాయి లీవ్స్ కూడా వాళ్ళవి. కాయ కూడా మన దానికన్నా ఉసుటు పెద్దదే ఉంటుంది.
నువ్వు చూడు పచ్చికాయలు తీసి సైజులు ఉన్నాయి చూడు.
సైజ్ బాగుంది, కాయ కూడా మంచిగా వచ్చింది.
ఇక్కడ దండిగా పడేది.
ఒక 500 600 పోయినా నీకు లాస్ రాకుండా వస్తుంది.
ఇక్కడ బాగా పట్టింది నాకు కాయ. అంత పై వరకు
బైపాస్ కూడా దగ్గర కదా మనకి.
యాడా?
ఈ చెట్లలో బైపాస్ రోడ్డు కూడా కనపడలేదు నా, అంత హైట్ వచ్చాయని. చూడు, టైం 5 అయిపోయింది కదా.
వాళ్ళకి పెట్టే ఇప్పుడు అట్లా.
వాళ్ళు చూస్తారు నా వీడియోలు, చూస్తారు అక్క వాళ్ళంతా వీడియోస్.
అదే ఇప్పుడు గడ్డి పెడతాను, అన్నీ చూపించు బాగా చెట్లు కాయలు.
మా చలపతి మామ చూస్తే కన్నా ఏమి మామకి అన్నీ తెలిసిన, చాలా ఇయర్స్ ఇంకా చేస్తున్నారు కదా. ఏ మందులు కొట్టల్లా, ఏ టైంలో ఏం కొట్టల్లా, సైజు పెరగాలంటే ఏ మందులు కొట్టల్లా.
రైతులకు మనకి తెలుసు బాగా.
మీవి ఎంత ఉన్నాయి ఇంకో చోట ఉన్న అవి ఎంత సైజు ఉన్నాయి?
అవి ఇప్పుడు అంతా పిండి పెట్టేసింది.
పిన్ని ఇప్పుడు పడుతుందా? అది ఇంకొంచెం లేట్ అయినంటే ఇంకా మంచి రేట్లు వచ్చింది మా.
ఓ ఏం రేట్ల గురించి ఇబ్బంది ఎప్పుడు.
లాస్ రాకుండా ఎంతో కొంత లాభం వస్తుంది లేనా, భయపడద్దు.
ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు జామ తోటలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట నేను, మా అమ్మ. నిజంగా ఊర్లో తోటలు కానీ ఇలా పొలాల దగ్గర మనం ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం అనిపిస్తుంది. సిటీస్లో ఎంత లగ్జరీగా ఉన్నా కూడా ఈ పీస్ఫుల్నెస్ అయితే అక్కడ ఖచ్చితంగా ఉండదు. పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అన్నోళ్ళడా
ఫోటోలు తీసుకుంటా జామ చెట్లు అంటే తీసుకొని వస్తే కొరకలు వచ్చిందా? కాయ ఉంది కానీ
చెట్టు ఒకటి ఉందా?
ఏడా?
ఆడ గడ్డి కాడ పెట్టినా చూడు.
మోసాల పని ఉంది కొంచెము, ఈళ్ళ పని ఉంది, అందుకని అయిపో కొన్న తిందాముండు.
మాగిందా కాయ?
ఒకే కాయ ఉంటే పెక్కిచ్చా నాకు ఇచ్చా గడ్డి కోసేది మంచిగా కాడ వస్తుంది.
బాగుంది. తాళ్ళు లేవు.
అదమ్మా అమ్మ నడుస్తున్నా.
అదంతే, అది నువ్వు ఇంకా నాలుగు మోపులు ఇయ్యి, నన్ను చూస్తే అట్లే అరిచేది.
ఒకే రకం వేస్తే శైల.
మీరు కోసుకొచ్చుకోమంటే కోసుకొచ్చుకోరు.
ఇదంతా.
అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను చెట్లన్నీ మీకు చూపిద్దామని ఇలా పక్కకైతే వచ్చానమాట. మామిడి చెట్లు చూడండి, ఎంత చిన్న చెట్టుకు కూడా ఎన్ని కాయలు వచ్చాయో. ఈ సీజన్లో మామిడికాయలు ఎంత ఫేమస్, అలాగే తాటికాయలు అంటాం కదా అవి, ఇంకా కర్బూజా, మస్క్మిలన్ ఇవన్నీ కూడా ఈ సమ్మర్లో తీసుకోవడం చాలా మంచిది. సో మ్యాంగోస్ వేడి అంటారు కానీ ఆవకాయ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఆవకాయ. నాకు ఉప్మా లేకి, కిచిడీ లేకి, ఇంకా పప్పు ఇలా వాటిలో కాంబినేషన్గా నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకా మీరు ఇక్కడ అరటి గెలలు చూడండి. ఇది పెద్ద అరటికాయ కాకుండా యాలకి సుగంధాలు అంటారు కదా, అవన్నమాట. సో చెట్టు కూడా ఎంత హైట్ వచ్చింది చూడండి. సో ఇలాంటి తోటలో ఉంటే నాకు అసలు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి అవ్వలేదన్నమాట. ఆంటీ అంకుల్ కూడా చాలా హ్యాపీగా అంటే మంచిగా మాట్లాడారు అమ్మ వాళ్ళతో, నాతో. ఇంకా అక్కడే చాలాసేపు ఉన్నాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకున్నాను. జామకాయలు కూడా ఇప్పుడు పెద్దగా లేవు కానీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. మీరు చూస్తే కనిపిస్తుంది కదా, సో పిందులు అంటారు కదా అలా. సో ఇంకొక 1 మంత్ అలా అయితే మొత్తం పెద్ద కాయలు అయితే వస్తాయి అనుకుంటా. ఇంకా నెక్స్ట్ ఒక చెట్టు అయితే చూసాను నేను. అది నాకు ఏంటి అని తెలీదు, మా అమ్మని అడిగి తెలుసుకున్నా. సో ఆ చెట్టు ఏంటంటే అవి దబ్బకాయల చెట్టు అంట. కిడ్నీలో స్టోన్స్ కానీ అవి ఏమన్నా ఉంటే ఆ కాయ తింటే చాలా మంచిగా ఉంటుంది, అంటే ఆ స్టోన్ కూడా క్లియర్ అయిపోతుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు డయాలసిస్ అని ఇంకా ఏదేదో ట్రీట్మెంట్ వచ్చింది, కానీ ఈ కాయ జ్యూస్గా కానీ అలాగే కాయని అలానే తిన్నా కూడా చాలా మంచిది అని చెప్పారు ఆంటీ అంకుల్ కూడా. నేనైతే ఎప్పుడు చూడలేదు. కాయ కూడా ఎంత పెద్దగా, ఇది మన గుమ్మడికాయ ఉంటుంది కదా అంత సైజులో అయితే ఉంది. అది మాగినా ఇలానే ఉంటుందో ఏమో, నెక్స్ట్ ఇంకొకసారి వెళ్ళినప్పుడు చూడాలి. ఇప్పుడు ఆ చెట్లో అయితే త్రీ కాయలు అయితే ఉండినాయి. నెక్స్ట్ ఇంకా మా అమ్మ జామకాయ తింటూ ఈ లాస్ట్కి కొంచెం అయితే నాకు ఇచ్చిందనమాట. మేము అలానే తిన్నాం కదా, పచ్చిగా ఉంటుందేమో అనుకున్నా కానీ చాలా టేస్టీగా ఉండింది. ఇంకా తర్వాత తోట మొత్తం చూసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. అంతే గైస్, ఈ వీడియో మా పొలాలు చూపించాను, అలాగే మా చుట్టుపక్కల పొలాలు కూడా చూపించాను కదా. టమోటో పెట్టిన వాళ్ళు ఈసారి ఏమవుతుందో తెలీదు. సో మంచి రేట్ వస్తే రైతులకైతే హ్యాపీగానే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Okay friends, bye.
Audio Jungle.